హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ ఈరోజు అసలు రీడింగ్ ఏం చేయాలి అనుకున్నానంటే, మీకు న్యాయం కావాలి అని ఆలోచిస్తున్నారు. అది ఏ విధంగా కావాలి, అసలు ఏ విధంగా రావాలి అని అనుకుంటున్నారు? మీ పర్సన్ వలన, లేకపోతే మీ లైఫ్లో జరిగే సిచ్యువేషన్ని మీరు కరెక్ట్ చేసుకొని మీకు ఒక న్యాయం అనేది దాని ద్వారా మీరు పొందాలని అనుకుంటున్నారా? అంటే మీ పర్సనే మీకు లైఫా, లేకపోతే ఇంకా వేరే విధంగా మీ పర్సన్ కాకుండా మీకు కెరియరు, మీ ఫ్యామిలీ, సంథింగ్ ఏదైనా కానీ మీకు ఇంపార్టెంటా? అసలు చూద్దాము. అసలు మీ పర్సన్ వల్ల మీరు న్యాయం కో కోరుకుంటున్నారా? మీ మనసులో ఏముందో ఇవాళ చూస్తాను. లేదు, నాకు న్యాయం అనేది నా పర్సన్ లేకపోయినా పర్వాలేదు, నా లైఫ్ నేను మంచిగా డీల్ చేసుకొని ఒక నా అందులో న్యాయాన్ని నేను చూడాలి. అంటే నా పర్సన్ని నా పర్సనే నాకు లైఫ్ కాదు, నాకు ఇంకా కూడా లైఫ్ అనేది ఉంది. అది ఏ విధంగా అనేది చూద్దాము. అసలు మీ పర్సన్ వల్ల మీకు న్యాయం జరుగుతుందా, లేదంటే మీకు యూనివర్స్ వల్ల న్యాయం జరుగుతుందా చూద్దాం. రెండు కార్డ్స్ తీస్తాను ఇప్పుడు. Please universe, give me a great answer. మా చూసే వ్యూయర్స్కి న్యాయం ఎలా జరుగుతుంది, తన పర్సన్ వలన లేకపోతే మీ వలన, యూనివర్స్ వలన? Please universe, give me a great answer. Gratitude, gratitude. మీరు చూసేవాళ్ళు ఎవరైనా కానీ మీ నేమ్ని మాత్రమే అనుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్ అనుకుంటూ ఉండండి. మీకు మీ లైఫ్లో జరిగిన హ్యాపీ మూమెంట్స్ ఏవైనా కానీ, సాడ్ మూమెంట్స్ అన్నిటిని వదిలేసి హ్యాపీ మూమెంట్స్నే చూసుకోండి, హ్యాపీ మూమెంట్స్ని గుర్తు చేసుకోండి. మీ చిన్నప్పటి నుంచి మీ లైఫ్లో ఏదన్నా హ్యాపీ మూమెంట్ జరిగి ఉంటే దాన్ని మాత్రమే గుర్తు చేసుకుంటూ మీరు ఉండండి. నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నంతసేపు మీ నేమ్ అనుకోండి. యూనివర్స్ కూడా ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉంది. Please universe, give me a great answer. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బటన్ని ప్రెస్ చేయండి. ఇంకా ఇటువంటి డిఫరెంట్ వీడియోస్ చేయడానికి నాకు ఒక హోప్ ఉంటుంది. అగైన్ మీకు కూడా నా ఈ వీడియోస్ వల్ల పెయిన్ రిలీఫ్ అవ్వాలి అనేది ఒక ఆన్సర్ అనేది దొరకాలి. ఫస్ట్ మీ లైఫ్లో మీకు ఒక ఆన్సర్ అనేది దొరకాలి అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. Please universe, give me a great answer. Gratitude, gratitude. నేను రెండు కార్డ్స్ తీస్తాను ఇప్పుడు. ఇది మీ పర్సన్ వల్ల మీకు న్యాయం జరుగుతుందా లేదా, ఇది యూనివర్స్ వల్ల న్యాయం జరుగుతుందా లేదా చూద్దాం. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చిందో చూద్దాం. King of wands, super. మీలో ఉన్న భయాలు, ఆందోళన ఆందోళనలు, మీలో ఉన్న ప్రేమ అన్నీ మీరు అణిచిపెట్టుకొని ఉన్నారు. మీలో ఉన్న స్కిల్స్ కానీ, మీరు ఏం చెయ్యాలో అది కానీ, మీకే తెలియని స్ట్రెంగ్త్ని కానీ మీరు అణిచిపెట్టుకొని, లోపల అణిచిపెట్టుకొని ఉన్నారు. మీ మీరు ఎట్లా అంటే ఒక ఎవరినైనా కానీ ఈ ఈ విధంగా ఉండాలి అంటే ఆ విధంగానే ఉండేటట్లు చేసేంత కెపాసిటీ, స్ట్రెంగ్త్ ఉన్న పర్సన్ అనమాట. ఆ స్ట్రెంగ్తే మీకు తెలియక మీరు ఏదో నాకు స్ట్రెంగ్త్ లేదు అనేసి మీరు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు చూద్దాం అసలు బాటమ్ ఆఫ్ the deck ఇది వచ్చింది కదా. ఇప్పుడు ఇది మీ పర్సన్ నుంచి మీకు న్యాయం, క్వీన్ ఆఫ్ కప్స్, ఇది సెవెన్ ఆఫ్ స్వార్డ్స్. చూడండి, ఇప్పుడు మీకు క్లారిఫికేషన్ ఇస్తాను చూడండి. అసలు మీరు మీ పర్సన్ని మీకు లైఫ్ అనేసి మీరు ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే మీ పర్సన్ మీ లైఫ్లో లేనందుకు జనాలు అనేది మీ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. అర్థమవుతుందా? అది మీకు ఎలా ఉంది అంటే ఆ బాధను అనేది మీరు భరించలేకపోతున్నారు. నేను జీవితంతో పోరాడుతున్నట్లుగా ఉంది. ఎట్లా అంటే జనాలు కాకుల్లాగా పొడుచుకొని తింటున్నారు అనమాట. ఆ మాటలతోటి పొడుస్తూ ఉన్నారు మిమ్మల్ని. ఆ పొడిచే మాటలు మీకు ఎలా ఉన్నాయి అంటే, నాకు జీవితంలో ఇంకా నా పర్సన్ ఉంటేనే నాకు లైఫ్, నా పర్సన్ వల్లనే నా జీవితానికి ఒక దీన్ని ఏం చెప్పాలంటే నా జీవితానికి ఒక గుర్తింపు వస్తుంది అనేది అనుకుంటున్నారు. కానీ మీ జీవితంలో మీ పర్సన్ వల్ల కాకుండా కూడా మీరు మీకై మీరు మీ స్టెబిలిటీ తోటి గుర్తింపు తెచ్చుకోగలరు. ఒక ఫైరీ ఎనర్జీ అనేది మీలో ఉంది అనేది మీరు గుర్తించటం లేదు అసలు. అది ఎందుకు గుర్తించటం లేదు? మీ మీ కళ్ళ ముందున్న అదృష్టాన్ని మీరు కాలుతో తన్నేసుకుంటున్నారు. ఆ కళ్ళ ముందున్న అదృష్టాన్ని మీరు చూస్తే మీకు ఏంటి, మీ లైఫ్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. మీ పర్సన్ ఇక్కడ తను ఎప్పటికి వస్తారో తెలీదు, ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ తను ఎమోషనల్గా మీకు అడిక్ట్ అయి ఉన్నారు. మీరే కావాలి అని అనుకుంటున్నారు. మీరు పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. మీ పర్సన్ వల్ల మీకు న్యాయం జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు జరుగుతుంది? మీ కళ్ళ ముందు ఉన్న అదృష్టాన్ని మీరు తన్నేసుకొని మీరు బాధపడుతూ కూర్చుంటే జరగదు. మీ చుట్టుపక్కల ఉన్న కాకుల్ని పారద్రోలాలి. ఆ కాకులు పొడవనివ్వకూడదు, ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు అసలు. ఆ కాకులు లాంటి సమాజంలో బతుకుతున్నాము మనము అనేది మనం గుర్తించాలి. ఏ కాకి వచ్చి మనల్ని పొడవాలని చూసినా కూడా దాన్ని రెక్కలు విరిచేసేంత శక్తి మన దగ్గర ఉండాలి.
మీరు ఆ విధంగా స్ట్రాంగ్ అయితే మీ పర్సన్ వల్ల మీ లైఫ్లో మీకు ఒక న్యాయం అనేది జరుగుతుంది. అదే మీరు చేయలేకపోతే మీ కళ్ళ ముందు ఉన్న అదృష్టాన్ని ఇది ఎలాగంటే ఒక ఫిలింలో చూపిస్తారు. లక్ష్మీదేవి ఏం చెప్తుందంటే విష్ణుమూర్తికి, స్వామి తను చాలా కష్టపడుతున్నారు కదా, నేను వాళ్ళకి సహాయం చేస్తాను అని చెప్తుంది. అయితే విష్ణుమూర్తి ఏమంటాడంటే, సరే లక్ష్మి నీ మాట నేను ఎందుకు కాదనాలి, అలాగే చెయ్యి అని. అప్పుడు ఆ పర్సన్ ఏం చేస్తాడు అంటే, లక్ష్మీదేవి డబ్బు మూటని తన ముందు తను నడిచి వస్తూ ఉన్నప్పుడు దారిలో డబ్బు మూట అనేది లక్ష్మీదేవి అక్కడ పెడుతుంది. తను అంతసేపు బాగా కళ్ళు తెరుచుకొని వచ్చిన పర్సను ఆ డబ్బు మూట దగ్గరకు వచ్చేలోకే కళ్ళు మూసుకొని, రోజు కళ్ళు తెరుచుకొని నడుస్తున్నాను కదా, ఇవాళ కళ్ళు మూసుకొని నడిస్తే ఎలా ఉంటుందో అనేసి కళ్ళు మూసుకొని నడుస్తాడు. ఆ డబ్బు మూటని దాటి వెళ్ళిపోతాడు. అంటే మీకు అర్థమవుతుంది ఇప్పుడు నేనేం చెప్పాలి అనుకుంటున్నానో మీకు అర్థమైంది కదా. మీ కళ్ళ ముందున్న డబ్బు మూ డబ్బు మూటని మీరే కాళ్ళతో తన్నేసుకుంటే ఇంకా మీకు మీకు ఎలాగా మీకు న్యాయం జరుగుతుంది? మీలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటో మీకు తెలుసుకోలేకపోతే మీకు న్యాయం ఎక్కడి నుంచి జరగాలి? మీకు మీకు న్యాయం జరగాలి అంటే యూనివర్స్ మీకు ఇచ్చిన సమాధానం ఏంటి తెలుసా? అసలు మీలో ఉన్న స్ట్రెంగ్త్ చూసుకోండి ఫస్ట్. మీ పర్సన్ ఎమోషనల్ కాదు. మీ పర్సన్ తను ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు, సారీ నా వర్షన్లో చెప్పాను ఇప్పుడు, ఫీల్ అవుతున్నారు అనేసి మీరు బాధపడిపోయి మీరే పెయిన్ అనుభవించడం కాదు. మీ ముందు ఏముంది దాన్ని మీరు చూస్తే మిమ్మల్ని ఎవరు ఒక మాట అనని సిచ్యువేషన్లోకి మీరు వస్తారు, మీరు స్ట్రాంగ్ అవుతారు. మీ పర్సన్ టక్క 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 పరిగెత్తుకుంటూ వస్తారు. ఎలా వస్తారు? ఇలా మీరు ఇలా చిటిక వేస్తే చాలు వచ్చి మీ కళ్ళ ముందు వాళ్తారు. అర్థమైందా? ఇప్పుడు దీనికి క్లారిఫికేషన్ తీసుకుందాం అసలు. ప్లీజ్ యూనివర్స్, ఇక్కడ మా చూసే విఎస్ పర్సన్ ఎమోషనల్గా తనే కావాలి అని అనుకుంటున్నాడు. ఎందుకు ఎందుకు universe? Please give me a great answer. ఎందుకంటే తన తన చుట్టూ ఉన్న విష విష నాగుని కూడా చూడండి, తను ఉన్న సిచ్యువేషన్లో ఉన్న విషపూరితమైన వాతావరణము, వాళ్ళు ఎప్పుడు కాటేస్తారో తెలియదు, అటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీకు ఎమోషనల్గా వాళ్ళు బాండింగ్ అనేది ఏర్పడింది. కానీ యూనివర్స్ మీకు చెప్తున్న సమాధానం ఏంటి అంటే, మీరు వేరే వాళ్ళ మాటలు పట్టించుకుంటున్నారు కానీ వేరే వాళ్ళ గురించే ఆలోచిస్తున్నారు కానీ మీ గురించి మీరు ఆలోచించటం లేదు. మీ దగ్గర ఉన్నది ఏంటి, అనేది మీరు ఆలోచించటం లేదు. మీరు ఇంతకుముందు ఎలా ఉన్నారు అనేది ఆలోచించటం లేదు. నేను ఏ విధంగా షైన్ అవ్వాలి అనేది ఆలోచించటం లేదు. నేను నేను మీకు ఎలా అనిపిస్తుందంటే జీవితంలో నాకు అసలు ఇంకేమీ మిగిలిలేదు, నా పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత నా జీవితమే శూన్యమైపోయింది అని ఆలోచిస్తున్నారు. శూన్యమైపోయింది అని మీరు అనుకుంటున్నారు. శూన్యంకి ఎడం పక్కన ఒకటి చేర్చండి అని నేను చెప్తున్నా. అర్థమైందా? అప్పుడు మీ వాల్యూ ఎలా పెరుగుతుందో చూడండి. అది యూనివర్స్ మీకు ఇక్కడ ఇస్తున్న సమాధానం ఏంటి అంటే ఇదే. మీకు న్యాయం ఎక్కడ దొరుకుతుంది అంటే మీలోనే ఉంది న్యాయం, ఎక్కడా లేదు. మీరు ఎక్కడో వెతుకుతున్నారు కానీ మీలోనే ఉంది న్యాయం. మీ లైఫ్కి న్యాయం మీరే చేసుకోవాలి. మీరే దాన్ని వెతకండి, ఆ న్యాయం ఎక్కడ దొరుకుతుందో చూడండి ఫస్ట్ అసలు. అంతేకాని మీరు ఎమోషనల్ అయిపోయి ఏదో అయిపోయి మీ పర్సన్ రాలేదు అని బ్లాక్ బ్లాక్ అనేది బాధపడద్దండి. ఇక్కడ క్లారిఫికేషన్ ఇస్తాను ఉండండి. ఇంకా ఇప్పుడు మీ ఇక్కడ చూద్దాం. Wow, thank you so much universe. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్ చూసారా? ఇప్పుడు మీ పర్సన్ ఎమోషనల్గా ఎందుకు తయారయ్యారు అంటే తన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు, ఆప్టికల్స్ అనేవి ఏ అయినా ఉండొచ్చు. దానివల్ల తనకి తనకి లైఫ్లో ఏమీ లేదు, తన జీవితం ఒక ఎడారిలాగా అనిపిస్తూ ఉంది. అంటే ఒక తన జీవితంలో ఒక వసంతం అనేది, అంటే ఒక న్యూ అంటే కొత్త ఆశ అనేది ఏమీ లేదు అనిపిస్తూ ఉంది. ఎందుకు అనిపిస్తూ ఉంది? తనకి తన చేతులారా తను చేసుకొని వెళ్ళారు కాబట్టి విషపూరితమైన వలయంలోకి చిక్కుకున్నారు. వాళ్ళకై వాళ్ళే వెళ్ళారు, వేరే వాళ్ళు ఎవరు నెట్టేసింది కాదు, వాళ్ళకై వాళ్ళే వెళ్ళారు కాబట్టి అప్పుడు అక్కడ సిచ్యువేషను తనకి ఫేవర్గా ఉంటుంది అని అనుకున్నారు. మనకి ఎప్పుడైనా కానీ దూరంగా ఉన్నది ఏదైనా కానీ చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది. అది దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే తన దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటనేది తెలుస్తుంది. ఏదైనా అంతే. చూడండి, మనకి ఎక్కడైనా మన ఒక ప్రదేశం బాగా ఉందని ఎవరో బాగా చెప్పారనుకోండి, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి అనేసి.
తనకి కూడా అదే ఆ విధంగానే తెలిసింది. ఇప్పుడు తనకి ఏంటంటే అక్కడ చాలా బాగా ఉంది, చాలా పీస్ఫుల్ లైఫ్ దొరుకుతుంది. తను తను ఎలా అంటే పట్టు పాన్పుల మీద పడుకున్న ఫీలింగ్ కలుగుతుంది, పూల పూల దారిలో నడిచినట్లు అనిపిస్తుంది. తనకి ఇంకా అసలు ఏది పెయిన్ అనేది అనిపించదు, ఒక నల్లేరు మీద నడకలాగా అనిపిస్తుంది తన లైఫ్ అనుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన పర్సన్కి అక్కడ ఏమీ లేదు, అట్లీస్ట్ ఒక మొక్క చిగురించిన మొక్క కూడా లేదు అక్కడ. అంటే అంత టాక్సిక్ రిలేషన్షిప్లోకి వాళ్ళు కావాలనే వాళ్ళకై వాళ్ళే కోరుకొని మరీ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఆ పెయిన్ అనుభవిస్తే కానీ మీ పర్సన్ ఎమోషనల్ పర్సన్ లాగా తయారవ్వరు అనేది యూనివర్సు వాళ్ళకి ఒక లెసన్ నేర్పించడం కోసమే ఆ విధంగా పుష్ చేసేసింది. నిజంగా చెప్తున్నా, ఇక్కడ యూనివర్సు మీ స్ట్రెంగ్త్ మీకు తెలియడం కోసమే వాళ్ళని మీ లైఫ్లోంచి వేరు చేసింది. కానీ ఆ స్ట్రెంగ్త్ అనేది మీరు తెలుసుకోండి. ఇప్పుడు అగైన్ వాళ్ళు వాళ్ళకి ఎట్లా అంటే ఒక ఇప్పుడు ఒక న్యూగా ఎట్లా అంటే ఒక అధికారం చేపట్టిన ఒక యంగ్ యంగ్స్టర్ ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు అలా ఆ విధంగా ఉన్నాయి ఇప్పుడు. ఎందుకు అంటే మీ లైఫ్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండింది లైఫ్, అక్కడ వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంది, కంపారిజన్ అనేది చేసుకున్నారు. కంపారిజన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి అర్థమయ్యింది తనకి ఏది కరెక్టు అని. అందుకే ఇప్పుడు ఎమోషనల్గా మీతోటి బాండింగ్ కావాలి అని అనుకుంటున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి తను ఖచ్చితంగా రావాలి, నేను ఏ విధంగా అయినా కానీ ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది, ఎమోషనల్ ఫీలింగ్స్ అనేది మీ మీ వైపుగా పుష్ చేస్తూ ఉన్నాయి ఆలోచనలని. ఇది ఇక్కడ అర్థమైందా? ఇప్పుడు యూనివర్స్ మీ మీకు ఏం న్యాయం చేయబోతుంది అర్థమవుతుందా? మీరు ఇప్పుడు ఒక్కసారి మీరు వెనక్కి తిప్పిన తలని ముందుకు తిప్పుకొని చూస్తే, అంటే మీ పర్సన్ కోసమే ఆలోచనలని మీరు నార్మల్ పొజిషన్లోకి తీసుకొచ్చుకొని చూస్తే మీ లైఫ్లో అనేది ఒక ఫైనాన్షియల్ అబండెన్స్ అనేది రాబోతుంది. మీకు న్యూగా ఒక ఆపర్చునిటీ రాబోతుంది, న్యూ కమ్యూనికేషన్ రాబోతుంది, మీ లైఫ్లో ఒక న్యాయం అనేది జరగబోతుంది. ఆ న్యాయం ఎలా అంటే యూనివర్స్ మీకు ఇస్తున్న న్యాయం, ఒక ట్రాన్స్పరెంట్ న్యాయం.
మీ గుండెల్లో బరువుని తేలిక చేసేంత తేలిక చేసే విధమైన న్యాయం. అర్థమవుతుందా? మీ చేతిలోనే ఉన్న మీ భవిష్యత్తుని మీరు చేజార్చుకోవద్దు. మీ చేతిలో ఉన్న భవిష్యత్తుని మీరు పట్టుకోండి. అప్పుడు మీకు ఆ లైఫ్లో ఏముంది అనేది తెలుస్తుంది. యూనివర్స్ మీకు ఇస్తున్న ఆఫర్ని మీరు ఒక్కసారి చూడండి. అసలు ఫస్ట్ ఏం ఆఫర్ ఇస్తుంది? మీ పర్సన్ని ఇస్తుందా, మీ కెరియర్ని ఇస్తుందా, హెల్త్ని ఇస్తుందా, లేకపోతే జాబ్ని ఇస్తుందా? చూడండి. దాంట్లో మీరు ఫిట్ అవ్వండి ఫస్ట్. ఫిట్ అయిపోతే ఆటోమేటిక్గా మీ పర్సను మీకు వచ్చేస్తారు. ఫస్ట్ యూనివర్స్ ఇస్తున్న న్యాయాన్ని తీసుకోండి. ఫస్ట్ యూనివర్స్ మీకేమి ఇవ్వాలనుకుంటుందో దాన్ని తీసుకోండి ఫస్ట్. అసలు ఆటోమేటిక్గా యూనివర్సే మళ్ళీ మీ పర్సన్ని కూడా తీసుకొస్తుంది. మీ మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. మీకు ఒక అబండెన్స్ అనేది రాబోతుంది. అది ఎలా రాబోతుంది? చాలా ప్యూరిటీగా రాబోతుంది. ఏదో ఇన్ఫ్లుయెన్స్ తోటో ఎవరి మాటల వల్లనో రావటం లేదు మీకు న్యాయం. అది ప్యూర్గా మీ మీ హక్కుగా మీరు సంపాదించుకుంటున్నారు. అది మీ డెస్టినీలో ఉంది. అది ఆ విధంగా రాసి పెట్టుంది. మీ దాన్ని గమనించండి ఫస్ట్ అసలు. ప్లీజ్ దయచేసి దాన్ని గమనించండి. నేను చెప్పేది ఒకటి, దాన్ని గమనించండి. ఇంకా అది గమనించకపోతే మీ లైఫ్లో మీకు ఏమీ ముందుకు వెళ్ళలేరు. ఒకటే ఎమోషనల్గా బాధ ఒక్కటే మిగులుతుంది. నేను మీ పర్సన్ వదిలేయమనో ఇంకొకటే మీకు చెప్పటం లేదు. మీ పర్సన్ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు బాధపడి మీ కళ్ళ ముందు ఉన్న అదృష్టాన్ని ఎందుకు కాలుతన్నుకుంటున్నారు మీరు? మీ కళ్ళ ముందు ఉన్న అదృష్టాన్ని చూసి ఆ అదృష్టాన్ని మీరు ఇలా పట్టుకొని ఆస్వాదిస్తే కదా మీ పర్సన్ని ఆటోమేటిక్గా వచ్చేయగలిగేది. ఇంకొకటండి, నన్ను మీరు అందరు తిట్టినా పర్వాలేదు, ఎవరైనా కానీ పర్సనే లైఫ్ కాదు, పర్సనే లైఫ్ కాదు. మీ లైఫ్లో సాధించాల్సిన గోల్స్ చాలా ఉన్నాయి చూడండి ఫస్ట్. అసలు మీరు ఎందుకు ఎర్త్ మీదకి వచ్చారు అనేది ఆలోచించండి ఫస్ట్ అసలు. దానివల్ల మీరు మీరు ఒక్కొక్క స్టెప్ మీరు పైకి ఎక్కుతూ ఉంటే కిందున్న మీ పర్సన్ ఇలా చూసి తను మిమ్మల్ని ఫాలో అవ్వాలి. ఇంకా మిమ్మల్ని మిమ్మల్ని చేరుకోవడానికి తను తహతహలాడాలి. మీరు మీ పర్సన్ కోసం తహతహలాడడం కాదు, మీ పర్సన్ మీకోసం తహతహలాడాలి. అటువంటి ఎనర్జీ మీకు ఉంది. ఆ ఎనర్జీని మిస్యూజ్ చేసుకోవద్దండి మీరు, దయచేసి మిస్యూజ్ చేసుకోవద్దండి. ఇక్కడ యూనివర్స్ అదే మీకు చెప్తూ ఉంది.
హ్యాపీగా మీ మీ లైఫ్లో ఎట్లా అంటే ఒక పూల బొకే మీ ముందు పెడితే నాకు ఆ పూల బొకే వద్దు అనేసి ఎక్కడో ఉన్న గడ్డి పువ్వు కోసం పరిగెత్తినట్లుంది మీరు. ఇప్పుడు మీరే ఒక నందనవనంలో ఉన్నారు, మీకు కావాల్సిందంతా మీకు మీ చుట్టూనే ఉంది, కానీ మీరు ఎక్కడో మీ దగ్గర లేని గడ్డి పువ్వు కోసం పరిగెత్తుతున్నారు. మీ నందనవనంలో మీరు హ్యాపీగా విహరించగలిగితే ఆ గడ్డి పువ్వు అనేది గాలికి కొట్టుకొని వస్తుంది మీ దగ్గరికి. అర్థమైంది కదా నేనేం చెప్పాలనుకున్నానో అర్థమైంది కదా. నాకెందుకో ఇవాళ ఈ రీడింగ్ చేయాలి అనిపించిందండి. యాక్చువల్గా మనకి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉంటారు, నా లైఫ్లో న్యాయం ఎప్పుడు జరుగుతుంది, నా పర్సన్ ఎప్పుడు వస్తారు, నా లేదు నా లైఫ్లో ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు కెరియర్లో నేను సెటిల్ అవుతాను, ఈ బాధల నుంచి ఎప్పుడు బయటపడతాను, అందరూ అనే మాటల నుంచి నేను ఎప్పుడు బయటపడతాను, సంథింగ్ ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు. మీరు పర్సన్ గురించి చూస్తూ ఉంటే పర్సన్ అనుకోండి, ఇక్కడ లేదు కెరియరు జాబు ఏంటిది అనేది చూస్తూ ఉంటే అనుకోండి, యూనివర్స్ ఆల్రెడీ మీ డోర్ ముందే మీకు అదృష్టాన్ని రెడీగా పట్టుకొని ఇలా ఉంది. ఆ డోర్ అనేది ఓపెన్ చేయండి ఫస్ట్. అసలు ఆ డోర్ క్లోజ్ చేసుకొని ఇంట్లోనే ముసుగేసుకొని ఇలా కూర్చొని బాధపడుతూ ఉంటే ఆ ముసుగు తీసి చూస్తే కదా మీకు తెల్లారిందా లేకపోతే చీకటి ఉందా అనేది తెలిసేది. ఆ ముసుగు వేసుకొని ఉంటే మీకు చీకటిగానే కనిపిస్తుంది మీ లైఫ్. ఫస్ట్ ఒకసారి మీరు వేసుకున్న మనసుకు వేసుకున్న ముసుగును తీయండి ఫస్ట్. అసలు మీ కళ్ళకు కట్టుకున్న గంతల్ని తొలగించండి. మీకు మీ లైఫ్ ఎంత బ్రైట్గా ఉందో చూడండి. ఒక్కసారి కళ్ళకు కట్టుకున్న గంతలు ఇప్పతీసి చూడండి. మీ లైఫ్ అసలు ఎట్లా అంటే మీ చుట్టూ అంత వెలుతురు, అంత ఇది వచ్చిందనమాట. అంటే పీస్ఫుల్ లైఫ్ అనేది మీ లైఫ్ మీ లైఫ్లోకి రాబోతుంది. ఒక హ్యాపీ లైఫ్ మీ లైఫ్లోకి రాబోతుంది. అవన్నీ చూడండి ఫస్ట్. అసలు లేదు నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే కళ్ళు మూసుకొని ఉంటాను, నాకు వెలుతురు వచ్చినా నాకు కనిపించాల్సిన పని లేదు, నాకు ఏది వచ్చినా నాకు కనిపించాల్సిన పని లేదు అంటే ఇంకెవరు ఏం చేయలేరు దానికి. ఇంకా మీరు ఇంకా కర్మ అనుభవిస్తున్నారు అని లెక్క. ఇంకా ఇంకా మళ్ళీ గుడ్ కర్మ కూడా మీకు వద్దని మీ కాళ్ళతో మీరు తన్నేసుకుంటున్నారు. మీరు మీ లైఫ్లో ఉన్న మంచి రోజుల్ని మీరు చూడాలి అని అనుకోవటం లేదు. This is for today reading అండి. ఆఫ్టర్నూన్ ఇవాళ ఇంట్లో ఉన్నందుకు ఈ విధంగా రీడింగ్ చేయాలి అనిపించింది, చేశాను. మీకు ఇది ఎంతవరకు రిజనేట్ అయితే అంతవరకు తీసుకోండి. రిజనేట్ కాని పాయింట్స్ ఉంటే దయచేసి ప్లీజ్ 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 నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, దాన్ని let go చేసేసేయండి ఫస్ట్, త్రో it చేసేసేయండి. ఒకవేళ ఇందులో ఏ పాయింట్ మీకు రిజనేట్ అవ్వలేదంటే ఒక ఎంటర్టైన్మెంట్గా చూసామని అనుకోండి, అంతే. మీ బుర్రలో మాత్రం ఏది వేసుకోవద్దు దయచేసి. Thank you so much. Have a good day. Bye.